ఈ దినాన్ని బట్టి కొన్ని మాటలు దేవునివి తెలుసుకుందాం. ప్రతి దినము మిమ్మల్ని బలపరచడానికి నా ఈ ప్రయత్నంలో మీరు సహకరిస్తే తప్పకుండా ఒక విజయాన్ని మీరు చూడగలరు. ఎందుకంటే దేవుడు తన యొక్క ప్రణాళికను ప్రజలకు తెలియపరచడానికి కొన్ని విషయాల్లో మనకి చాలా అద్భుతమైన రీతిని పరిచయం చేస్తూ ఉంటాడు. ఈరోజు ప్రతిదిన వాగ్దానంలో నువ్వు నేను నేర్చుకుంటున్న విధానాన్ని బట్టి ఆలోచన చేస్తే తప్పకుండా దేవుడు నీ యొక్క జీవితంలో అద్భుతమైన మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు. నీ యొక్క జీవితంలో తప్పకుండా దేవుడు గొప్ప పరిపూర్ణమైన మనస్సును నీకు అనుగ్రహిస్తాడు. అయితే ఈ దినాల్లో మనుషులు గమనించలేనిది, దైవవాక్యం చెప్పుచున్నది ఏమిటంటే, దావీదు అయినటువంటి కీర్తనకారుడు ఏమి రాస్తున్నాడంటే, ఆ యొక్క వాక్యాన్ని బట్టి 102వ అధ్యాయం 3వ వచనం చూస్తే, పొగ ఎగిరిపోవునట్లు నా దినములు తరిగిపోవచ్చున్నవి, పొయ్యిలోనిది కాలిపోవునట్లు నా ఎముకలు కాలిపోయి ఉన్నవి. చూడండి, పొగ ఎగిరిపోవునట్లు నా దినములు తరిగిపోవచ్చున్నవి అని చెప్తున్నాడు. నిజముగా కీర్తనాకారుడైన దావీదు ఈ రీతిగా మనకి తెలియపరుస్తున్న మాట ఏంటంటే, పొగవలే నా దినములు తరిగిపోవచ్చున్నవి అని చెప్పుచున్నాడు. ఈరోజు మనుషులు గమనించలేనిది ఏంటంటే, దినము వెంబడి దినము చాలా త్వరగా గతించిపోతుంది. దినము వెంబడి దినము జరిగిపోతున్నా కానీ మనుషులు గ్రహించలేకపోతున్నారు. ఎందుకు గ్రహించలేకపోతున్నారంటే, మనుషులకి పాపముతో సంబంధం ఎక్కువైపోయింది. పాపము చేయడానికి ఆరాట పడుతున్నారు కానీ, చీకటి బ్రతుకులకు ఆశపడుతున్నారు కానీ, చీకటిలో జీవించడానికి ఆశపడుతున్నారు కానీ, యథార్థత కలిగి దేవుని కొరకు నిలబడాలనే ఆలోచన ఎవరికి రావట్లా. యథార్థత కలిగి దేవుని కొరకు మనము ఉండి జీవించాలి అనే ఆలోచన ఎవరికి రావట్లా. కానీ దావీదు అంటున్నాడు, ఇదిగో పొగ ఎగిరిపోవునట్లు నా దినములు తరిగిపోవచ్చున్నవి. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచించు. నీ జీవితంలో దినము వెంబడి దినము గతించిపోతుంది, దినము వెంబడి దినము జరిగిపోతూ వెళ్తుంది. పొగవలే మన దినాలు గతించుతూ వెళ్ళిపోతున్నాయి. కానీ మన జీవితాల్లో ఇంకా ఏంటి నిర్లక్ష్యం? మన చీకటి బ్రతుకులలో ఇంకా ఏంటి ఆలస్యం? ఎందుకు మనం పాపానికి త్రోవ ఇవ్వగలుగుతున్నాం?
నిజముగా దేవుడు మనకి నేర్పిస్తున్న విధానం ఏంటో తెలుసా? నిన్ను నన్ను ఆయన నిత్య రాజ్యములో చేర్చుకోవాలని. ఇప్పుడు దావీదు కీర్తనకారుడు కూడా అదే సెలవిస్తున్నాడు. ఎందుకు సెలవిస్తున్నాడంటే, పొగర ఎగిరిపోవునట్లు నా దినములు తరిగిపోవచ్చున్నాయని చెప్తున్నాడు. ఈరోజు గ్రహించలేని వ్యక్తిగా ఎంతకాలం బ్రతుకుతావు? గ్రహించలేని స్థితిలో ఎంతకాలం నడుస్తావు? పరలోకమందున్న దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించడానికి, నిన్ను నన్ను బలపరచడానికి, నిన్ను నన్ను ఆశీర్వాదకరముగా ఉంచడానికి చాలా అద్భుతమైన సందేశాల ద్వారా, చాలా అద్భుతమైన వర్తమానాల ద్వారా మనకి తెలియపరుస్తున్నాడు. తెలియపరుస్తున్న దేవుని విషయాన్ని ఎందుకు మనము నిర్లక్ష్యం చేస్తున్నాం? ఇక్కడ చూసినట్లయితే పొయ్యిలోనిది కాలిపోవునట్లు నా ఎముకలు కాలిపోయి ఉన్నవి అని చెప్తున్నాడు. అంటే ఎంత భయభ్రాంతులుగా మనం జీవించాలి. నిజముగా మన జీవితము నరకాగ్నిలోకి పెడితే ఏమవుతుందో అని ఆలోచన చేయట్లా. పొయ్యిలోనిది కాలిపోవునట్లు నా ఎముకలు కాలిపోవచ్చున్నవి అని చెప్తున్నాడు. అయినా మన యొక్క జీవితాలు ఇంకా పాపమనే దృష్టిలో పెట్టుకుని చీకటి బ్రతుకుల్లోనే బంధకాలతో మనం బందీలమైపోతున్నాం. దేవుడు త్వరలో రానై ఉన్నాడని ఎన్ని వాక్యాలు నీకు చెప్పినా కానీ నీ జీవితంలో ఒక అద్భుతమైన రూపాన్ని దాల్చుకోవడానికి ఎదురు చూడట్లా. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీకు నాకు తెలిపేది ఏంటంటే, దినము వెంబడి దినము తరిగిపోతుంది. నిజముగా మన జీవితాల్లో మన ఎముకలకు ఆయుష్ తగ్గిపోతుంది, మన శరీరానికి ఆయుష్ తగ్గిపోతుంది. తగ్గిపోతున్న ఆయుష్ విషయంలో పెంచుకోవలసిన ఆయుష్ ఎక్కడ ఉంది? పరలోకమందు ఉంది. పెంచుకోవాలని నువ్వు తప్పకుండా ప్రయాసపడితే ప్రతి దినము నీకు అద్భుతంగా దేవుడు మారుస్తాడు. అట్టి కృప దేవుడు నీకు నాకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవు, ప్రేమగల దేవుడు, నీకు స్తోత్రాలు తండ్రి. అద్భుతమైన నీ ప్రేమ, ఆశ్చర్యమైన నీ కార్యములు నిజమనే ఈ దినములలో దినము వెంబడి దినము ఏ రీతిగా గతించిపోతుందో మాకైతే తెలియట్లేదు తండ్రి. గతించిపోతున్న దినాల విషయంలో మేము ఏం చేసామన్నది మాకు గుర్తింపు లేకుండా కనుమరుగైపోతుంది. ప్రభువా, మేము ప్రతి దినము మా జీవితాల్లో అద్భుతమైన రూపాన్ని కలిగి జీవించి, అద్భుతమైన ప్రణాళికను కలిగి నడవాలి, అద్భుతమైన తలంపులను కలిగి నడవాలి. అటువంటి కృపలో నీవే మమ్మల్ని నడిపించి, బలమైన శక్తి చేత నీవు నన్ను నడిపించి, నీ కృపలో వర్ధలింపచేసి, నీ మహిమ చేత వర్ధలింపచేసి, నీవే దయ చూపించి దీవించి ఆశీర్వదించి బలపరచమని దీనుడు ప్రార్థన ఆలకించి అనేక మంది హృదయాలు పట్టుకోవడానికి నీ అద్భుతమైన కృపను దయచేసి మేలు చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. చీకటి బ్రతుకులకు దూరంగా ఉందాం, వెలుగు సంబంధులుగా మన జీవితాన్ని దేవుని కొరకు అర్పించుకుందాం. Praise the Lord.